రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే పూత రావడానికి, ఇప్పుడు ఒక కాపు పడిన తర్వాత మళ్ళీ పూత అనేది రావాలి రావడానికి ఎలాంటి మందులు వాడుకోవాలి ఈ టైంలో అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు ఈ టైంలో కొన్ని రకాల మందులను అయితే వాడితే మనకు పూత అనేది మంచిగా వస్తుంది. అవి ఏంటంటే మనకు ఈ మొక్కకు పూత మంచిగా రావడానికి అందించే హార్మోన్స్ అందించే మందుల గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. కాంబినేషన్లో అయితే మనకు అవైతే కూడా దాదాపుగా తక్కువ ధరలోనే మనకు ఒక మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల కంటే తక్కువలోనే దొరికే మందుల గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోలు మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. ఒక నేను ఒకటి నుంచి లేక ఒకటి లేక ఒక మూడు రకాల మందులు అయితే చెప్తాను. వాటిని నేను చెప్పిన డోస్ ప్రకారంగా అయితే వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పూత అనేది మంచిగా వస్తుంది. అలాగే మనకు ఆ వచ్చిన పూతను అనేది కాపు సెట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అయితే దిగుబడి అనేది పెరుగుతుంది. అలాగే మనకు ఈ ఇంకా ఒక స్టే స్టెప్ కాపు అయితే సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువగా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. మనకు మిరపలో ఈ టైంలో అయితే పూత మంచిగా రావడానికి మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన డబుల్ అండి. సో మనకి ఇది ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటరు. సో మనకి ఇది కొద్ది వరకు గ్రోత్ అనేది ఆపి పూత అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఇది దోహదపడడం జరుగుతుంది. సో మనకు ఈ డబుల్ని అయితే మీరు ఒక ఎకరానికి వచ్చి ఒక వంద ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే ఖచ్చితంగా ఈ పదమూడు సున్నా నలభై ఐదుని అయితే కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ వాటర్ సాల్యుబుల్ ఎన్పీకే ఫర్టిలైజర్ అయినా పదమూడు సున్నా నలభై ఐదు, దాంతోపాటు మీరు వాడాలనుకుంటే ఏదైనా న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకో. మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అయినా అగ్రిప్రో కానీ అలాంటిది కూడా వేరువేరుగా ఈ మూడింటిని వేరువేరుగా కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచిగా పూత అనేది వస్తుంది. ఈ పూత అనేది వచ్చిన తర్వాత ఒకసారి మంచిగా కాపు సెట్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్ప్రే చేయడం వల్ల కూడా వచ్చిన పూత అనేది కూడా రాలిపోకుండా సెట్ అయ్యే విధంగా కూడా ఇవి పనిచేస్తాయి. సో ఖచ్చితంగా అయితే ఈ ఈ కాంబినేషన్ అయితే మీకు అవైలబుల్గా ఉంటే మీ ఏరియాలో ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి. డబుల్ అనేది ఒక వంద ఎంఎల్, అలాగే మనకు ఇది పదమూడు సున్నా నలభై ఐదు అనేది ఒక కేజీ తీసుకోండి ఒక ఎకరానికి. అలాగే అగ్రిపో అయితే మీరు ఒక ఐదు వందల గ్రాములు తీసుకో రెండు వందల యాభై గ్రాములు అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే మీకు డబుల్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెర్క్లాన్ అని దొరుకుతుంది. సో మనకి మెర్క్లాన్ అనేది మనకు ట్రైకాంటనల్ అనేది మనకు zero point zero five percent అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకు ఈ మొక్కలో పూత శాతం అధికంగా వచ్చే విధంగా తోడ్పడే వాటిలో ఇది ఒకటి. ఇది ఒక హార్మోను. మొక్కలో ఈ పూతకు సంబంధించి హార్మోన్స్ అనేది ఎక్కువగా విడుదల చేసే మందులు ఇవి, డబుల్ అనేది కానీ లేకపోతే మెర్క్లాన్ అనేది కూడా. సో దీని అయితే కూడా మీరు ఒక వంద ఎంఎల్ అయితే వాడుకోండి. ఇది కూడా మనకు ఒక మూడు వందల రూపాయలకైతే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో ఈ మెర్క్లాన్ అయినా కూడా వాడుకోవచ్చు. ఈ మూడిటి అగ్రిప్రో అలాగే పదమూడు సున్నా నలభై ఐదు కాంబినేషన్లో అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ మెర్క్లాన్ అనేది కూడా లేకపోతే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన చమత్కార్ అని ఉంటుంది. సో మనకి ఈ చమత్కార్నైనా కూడా మఫికిట్ క్లోరైడ్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ చమత్కార్నైనా కూడా ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ చమత్కార్ అనేది రాకపో లేకపోయినా కూడా మీరు ప్లానోఫిక్స్ అని దొరుకుతుంది. ఈ బయర్ వాళ్ళది ప్లానోఫిక్స్. ఇందులో వచ్చి మనకు ఆల్ఫా నెథలిక్ ఎసిటిక్ యాసిడ్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీని కాంబినే ప్లానోఫిక్స్ అయినా కూడా వాడుకోవచ్చు. ఇది ఒక కూడా మొక్కకు పూత ఎక్కువగా తీసుకోవడానికి అందించే హార్మోన్స్ ఇది ఒకటి. సో ఈ ప్లానోఫిక్స్ అయినా కూడా మీరు ఒక ముప్పై ఎంఎల్ నుంచి నలభై ఎంఎల్ మించకుండా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ముప్పై ఎంఎల్ నుంచి నలభై ఎంఎల్ ఎక్కువగా వాడితే తోట ఖచ్చితంగా అయితే మాడిపోతుందండి. వచ్చిన పూత కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది. రైతులు గమనించుకోగలరు. ఈ వీటి కాంబినేషన్లో మీరు ఈ అగ్రిప్రో అలాగే మనకు పదమూడు సున్నా నలభై అయితే ఈ మూడింటి కాంబినేషన్లో వేరువేరుగా కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇంకా వీటికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీటిని వాడడం వల్ల మిరపలో అధికంగా పూత వస్తుంది, వచ్చిన పూత రాలిపోకుండా సెట్ అయ్యే విధంగా ఇవి పనిచేస్తాయి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.